Hello everyone, welcome to RFocus Media. Kavitha suspension, కవితనైతే మాత్రం BRS పార్టీ నుంచి సస్పెండ్ చేసిరు, బహిష్క బహిష్కరణ చేసిరని చెప్పాలి. సస్పెన్షన్ కన్నా బహిష్కరణ చేసిరని చెప్పాలి. కవిత గారు ఏదైతే కాళేశ్వరం స్కామ్ గురించి మాట్లాడారో ఆ స్కామ్ నిజమే అని చెప్పి కవిత గారు క్లియర్ క్లారిటీగా ఇప్పుడు కవిత గారు మాట్లాడింది ఏంటంటే, ఏ ప్రాజెక్ట్లో ఏ స్కామ్ జరిగిందో ఆ డీటెయిల్స్ మొత్తం నా దగ్గర ఉన్నాయి, నన్ను పార్టీ నుండి సస్పెండ్ చేసిరు కాబట్టి నేనెందుకు ఊరుకుంటా, నేనేం చెప్పాలో ఏం మాట్లాడాలో ఎట్లా చేయాలో నాకు కూడా అన్నీ తెలుసు అని చెప్పి కవిత గారు కూడా BRS పార్టీ మీద, BRS పార్టీ నాయకత్వం మీద చాలా అంటే చాలా సీరియస్గా ఉన్నారు. ఇప్పుడు ఈ కుటుంబాల్లో ఉన్న తగాదా ఇంకా నైంటీ పర్సెంట్ బయటకు వచ్చేసినట్టే. కేటీఆర్ గారికి కవిత గారికి పడలేదా, కేటీ హరీష్ రావు గారికి కవిత గారికి పడలేదా, సంతోష్ రావుకి కవిత గారికి పడలేదా, వీళ్ళ పంచాయతీ ఎవరెవరికి పడలేదు అనేది ఏమో కానీ వీళ్ళందరూ కలిసి కేసీఆర్ గారి పరువు అయితే తీస్తున్నారు. తెలంగాణ తీసుకొచ్చిన నేతగా, తెలంగాణ కొట్లాడిన నేతగా కేసీఆర్ గారికి మొన్నటిదాకా ఒక రెస్పెక్ట్ ఉండేది తెలంగాణ ప్రజలలో. వీళ్ళ కొట్లాట, వీళ్ళ పైసలు దిక్కించి వీళ్ళ కొట్లాట ఏదైతే నడుస్తుందో వీళ్ళ ఫ్యామిలీలో, అది అధికారం కోసం ఆస్తుల కోసం అన్నది అది వాళ్ళకే తెలవాలి. ఆ ఉన్నది కూడా కేసీఆర్ గారికి ఉన్న ఆ ఇంత సెంటిమెంట్ని కూడా నలిపి పడేసారు ఈ పంచాయతీ మొత్తం. కేటీఆర్ గారు బయటకు వస్తారు, అన్నీ మొత్తం ఆ డైలాగులు ఎట్లుంటాయంటే సినిమా హీరో డైలాగ్ లాగా ఎవడేం చేస్తాడు, మేమంతా కరెక్ట్గానే ఉన్నామని అంటారు. స్వయానా ఇప్పుడు కవిత గారే స్కామ్ జరిగింది అంటారు, దానికి కేటీఆర్ గారు ఏం చెప్తారు, హరీష్ రావు గారు ఏం చెప్తారు? మొన్నటికి మొన్న హరీష్ రావు గారు కాళేశ్వరం ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ ఏదైతే ఉందో అసెంబ్లీలో ప్రవేశపెడతా అంటే ప్రవేశపెట్టదని చెప్పేసి హరీష్ రావు గారు కోర్టులో పిటిషన్ వేసారు. తప్పులు జరగనప్పుడు, అన్యాయం జరగనప్పుడు ఇవన్నీ మాట్లాడేది లేకుండే కదా. మరి కేజే కేటీఆర్ గారు ఒక రీసెంట్గా ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఒక టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడుకు మాట్లాడుకుంటా మోడీ, ఈడీ, కేడీ ఇవేం చేయలేవు, వాళ్ళు ఇష్టం ఉన్నది చేసుకోమని ఏమైనా చేసుకోమని చెప్పు, మాకు మేము క్లారిటీగా ఉన్నామని చెప్పి కేటీఆర్ గారు అన్నారు. మీరు అట్లా మాట్లాడిన వాళ్ళందరూ నిన్న కవిత గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట మాట్లాడితే రిప్లైగా ఒక్కరు కూడా మాట్లాడలేకపోతారు ఇప్పటికీ. ఈవెన్ హరీష్ రావు గారు కూడా కవిత ఇట్లా మా కవిత గారు మాట్లాడింది తప్పు, మేము అట్లా అటువంటి పనులు మేము చేయలేదు, స్కామ్ ఏం జరగలేదు, మాకు ఆ నమ్మకం ఉంది, మీరు ఈడీ ఈడీకి ఇచ్చుకుంటారా సిబిఐకి ఇచ్చుకుంటారా ఎవరికైనా ఇచ్చుకోండి అని చెప్పి ఒక్కరు వచ్చి మాట్లాడతలేరు. కవిత గారు ఆమెకి ఏం అన్యాయం జరిగిందో BRS పార్టీలో తెలియదు. ఆమె మాట్లాడిన మాటలు మన ప్రెస్ మీట్లో ఏదైతే మాట్లాడారో ఆ ప్రెస్ మీట్కి రీజన్గా నిన్న ఆమె పార్టీలో కానీ సస్పెండ్ చేశారు, బహిష్కరణ చేశారు. ఆమె ఎమ్మెల్సీలా కొనసాగుతుందా లేకపోతే ఆ పదవి కూడా రాజీనామా చేస్తున్నది అది ముంగట ముంగట తెలుస్తుంది ఎట్లుందన్నది. బట్ BRS పార్టీ మాత్రం BRS పార్టీ మాత్రం ప్రజల కోసం కనుక పనిచేసి ఉంటే, తెలంగాణ ప్రజల కోసం కనుక పనిచేసి ఉంటే, తెలంగాణ రాష్ట్రం కోసం కనుక పనిచేసి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి BRS పార్టీకి రాకపోతుండని నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే పదేళ్ళు పాలించిన పార్టీ ఒక్కసారి అధికారం పోయి ఏడాదికే ఇట్లా కుప్పగూలిపోయి ఇట్లా కుటుంబాలలోనే ఇంత కలహాలు వచ్చి కొట్లాడుకునే పరిస్థితి వచ్చిందంటే ఆ కుటుంబ ఈ పదేళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించారా లేకపోతే వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు ఎవరెవరికి ఏం కావాలన్నా సెట్ చేసుకోరు అన్నది ప్రజలకి అర్థమవుతలేదు. ఇప్పుడు ప్రజలే అయోమయంలో ఉన్నారు అంతా, ఏం జరుగుతుందని చెప్పి.
కేసీఆర్ గారికి ఒక పేరు, ఒక ఇది ఉంది. ఎవరు అవునన్నా కాదన్నా తెలంగాణ కోసం కొట్లాడిన వ్యక్తి కేసీఆర్ గారు అని మొన్నటిదాకా ప్రజలలో మంచి సింపతి, ఒక మంచి ఒపీనియన్ ఉండే, అరే పెద్ద ఆయన అని చెప్పి. ఇప్పుడు ఆయంత కూడా ఈ లొల్లుతో మొత్తం మొత్తం సర్వనాశనం అయిపోయింది. మొత్తం బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారి పేరు కూడా పోయింది. ఇప్పుడు సిబిఐకి కేసు పోయింది అని అంటే రేపొద్దున్న ఇంకా కేసీఆర్ గారు కూడా పార్ట్ ఉన్నట్టు అందులోని. కేసీఆర్ గారు చేసిరా లేదన్నది ఆ తర్వాత ఆ విచారణలు అవన్నీ తేలుతాయి, మనం ముందు అవన్నీ మాట్లాడదు కాబట్టి. బట్ కవిత గారు చెప్పిన దాని ప్రకారం కనుక తీసుకుంటే హరీష్ రావు గారు, సంతోష్ రావు గారే మెయిన్ దీనికి. కాళేశ్వరం ప్రాజెక్ట్ మొత్తం వాళ్ళే వాళ్ళే ఇంజనీర్లతో కలిసి మొత్తం దోసుకు తిన్నారని చెప్పి కవిత గారు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. కవిత గారి ధైర్యాన్ని కూడా మెచ్చుకోవాలి అసలు. కవిత గారి ధైర్యాన్ని కూడా మెచ్చుకోవాలి. కవిత గారికి మరి ఇట్లా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారని తెలిసి కూడా కవిత గారు అంత ఓపెన్గా చెప్పారంటే కవిత గారికి జరిగిన అన్యాయం ఏందన్నది అది త్వరలో కవిత గారే చెప్పాలి. అది పార్టీలో ఎదగకుండా అంటే చాలామంది ఏం మాట్లాడుతున్నారంటే కవిత గారిది కేటీఆర్ గారి పంచాయతీ ఇప్పటిది కాదు, ఇది రెండు వేల పద్నాలుగు నుంచే స్టార్ట్ అయింది. రెండు వేల పద్నాలుగులో కవిత గారు ఎమ్మెల్యేగా పోటీ చేయకుండా ఎంపీ ఇచ్చారు. అప్పుడు అప్పుడు అట్లనే బీజేపీ బీజేపీతో కుమ్మక్కయ్యి కవిత గారిని ఓడించారు. ఇప్పుడు మొన్న అయితే ఒక సీటు కూడా ఇవ్వలేరు, ఆ తర్వాత సీటు కూడా ఇవ్వలేరు. ఎమ్మెల్సీ ఇచ్చేసి ఇట్లా నడు నడుపుకొస్తారు. కేటీఆర్ గారే కవితని కవిత గారిని ఎదగకుండా ఆయనకు ఆపోజిట్గా రాకుండా పార్టీ ఎప్పటికన్నా నాదే అన్నట్టు కేసీ కేటీఆర్ గారే అట్లా ప్రవర్తించి ఈరోజు కవిత గారికి ఈ పరిస్థితి తీసుకొచ్చారని చెప్పి కొంతమంది మాటలు మాట్లాడుతారు. హరీష్ రావు గారికి కా డైరెక్ట్గా బీజేపీలోకి పంపిస్తే బాగుండదని చెప్పేసి గీసెంట్ పంచాయతీలన్నీ క్రియేట్ చేసి హరీష్ రావు గారిని బీజేపీలోకి పంపించి మెల్ల బీఆర్ఎస్ను కూడా బీఆర్ఎస్ బీజేపీలో చేరుదామని ప్లాన్ చేశారని చెప్పి కొంతమంది అంటారు. వీళ్ళ ఫ్యామిలీలో లేమో కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడుతారు. ఏది నిజం అన్నది పబ్లిక్కే కన్ఫ్యూజ్ అవుతారు. మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకుంటే ఎవరి దగ్గర సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఉండదు. కవిత గారు మాట్లాడిందే ఇప్పుడు మెయిన్ ఇన్ఫర్మేషన్. రేవంత్ రెడ్డి గారు ఏదైతే సీఎం గారు సిబిఐకి సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి ఏదైతే కేసు ఇచ్చారో కాళేశ్వరం స్కామ్ది ఫైలు, దాని గురించే తప్ప మిగతా ఏం నడుస్తుంది అన్నది ఎవరికి అర్థమవుతలేదు. అసలు కేసీఆర్ అసలు నాయకుడు అధికారం పోయిన ఏడాదిన్నరకే ఇటువంటి పరిస్థితికి వస్తారని చెప్పి తెలంగాణ ప్రజలు కాదు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగానే అసలు కేసీఆర్ గారు అంత బలమైన నాయకుడు అయినప్పుడు ఇటువంటి పరిస్థితులు ఎందుకు కేసీఆర్ హ్యాండిల్ చేయలేకపోతారు? ఎందుకు వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా అదుపులో పెట్టుకోలేకపోతారు? అసలు పదేళ్ళుగా ముఖ్యమంత్రిగా చేశారు కేటీఆర్ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మంత్రిగా చేశారు, హరీష్ రావు గారు మంత్రిగా చేశారు. అసలు ఇంత ఇదిగున్న వాళ్ళు ఒక్కసారి అధికారం పోయేటకల్లా దేనికోసం కొట్టుకుంటారు? పైసల కోసమా, పదవి కోసమా, లేకపోతే పార్టీలో ప్రాధాన్యత కోసమా, దేనికోసం అనేది ప్రజలు కూడా అర్థం కాకుండా ఉంది. అంతా ఆగమాగం ఉంది అంతా. మూడు రోజుల సంది ఏ న్యూస్ చూసినా ఇది ఇదే ఇదే న్యూస్ వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో జగన్ గారికి షర్మిల షర్మిల గారికి ఏదైతే లొల్లు అయిందో, ఏదైతే లొల్లు వల్ల జగన్మోహన్ రెడ్డి గారు నష్టపోయారో, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి కూడా వీళ్ళు కొంచెం కూడా ఎటువంటి మార్పులు లేకుండా ప్రతిదానికి సిద్ధమే అన్నక్కడికి వీళ్ళు కూడా అట్లనే బిహేవ్ చేస్తారు. ఇప్పుడు ఒక కుటుంబంలోనే వీళ్ళ పంచాయతీ ఇట్లా తెలియకపోతే రేపు పొద్దున్న రాష్ట్ర భవిష్యత్ రాష్ట్రాన్ని వీళ్ళ చేతులు ఎట్లా పెడతారు?
కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ ప్రజలు నమ్మారు, రెండుసార్లు అవకాశం ఇచ్చారు. రెండు సార్లు అవకాశం ఇచ్చినందుకు తెలంగాణ ప్రజలకు మర్చిపోయిన పనులు ఏమైనా చేసి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి రాకపోతుండే. పార్టీ పార్టీలోనే వీళ్ళు కొట్టుకోకపోతుండే, కుటుంబ సభ్యులే పార్టీని రోడ్డు మీదకి లాగకపోతుండే, వాళ్ళ సొంత ఎజెండాగానే పోయారు పదేళ్ళు. కాబట్టి ఇవాళ ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి నాకు అనిపిస్తుంది. ఇప్పుడు అనిపిస్తుంది, ఈ లొల్లులన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుంటే ఇప్పుడు అనిపిస్తుంది ఈ పంచాయతీలు ఇట్లా అవుతున్నాయి కాబట్టి ఇట్లు అంటే ఎప్పటి నుంచి ఉన్న పంచాయతీలు అధికారం ఉన్నారు కాబట్టి ఎవరు బయటపడలే అని చెప్పి నాకు అనిపిస్తుంది. అట్లా అధికారం పోయింది కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వస్తారు, ఎవరు ఫ్రస్ట్రేషన్ వాళ్ళు బయట పెడతారు, ఎవరికి మాట్లాడాలనుకుంటే వాళ్ళు ధైర్యంగా మాట్లాడతారు. నిజంగా కే కవిత గారు ఈ రేంజ్ స్టేట్మెంట్ ఇవ్వడం అనేది మొన్నటి వరకు కేసీఆర్ గారి చుట్టూ కొంతమంది దెయ్యాలు ఉన్నారు, ఆ దెయ్యాల వల్ల ఇదంతా అవుతుంది అని చెప్పి పేర్లు చెప్పకుండా ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చారు. బట్ మొన్నటి ప్రెస్ మీట్లో మాత్రం డైరెక్ట్ పేర్లు చెప్పేసారు. హరీష్ రావు గారు, సంతోషరావు గారు, కొంతమంది నాయకులుండి కేసీఆర్ గారికి చెడ్డ పేరు తీసుకొస్తారు. కేసీఆర్ గారు తెలంగాణ ప్రజల కష్టాలను అర్థం చేసుకుని వాళ్ళకి నీళ్ళ సమస్య లేకుండా చేద్దాం అనుకుంటే దాన్ని అదునుగా తీసుకొని ఇంతగానం చేశారని చెప్పి కవిత గారు ఆ స్టేట్మెంట్ ఇవ్వడం హైలైట్ ఏంటంటే దానికోసం ఎవరు రియాక్ట్ కాలేరు. First of all B R S పార్టీని సస్పెండ్ చేసారు నిన్న, అదంతా ఓకే, అదొక పార్టీలో ఆ పిఆర్ నుంచి తొలగించడం అదంతా ఓకే. బట్ ఎవరో ఒకరు వచ్చి కవిత గారికి రిప్లై తీయాలి కదా బీఆర్ఎస్ పార్టీ నుంచి. కవిత గారు అట్లా మాట్లాడాల్సింది కాదు, లేకపోతే కవిత గారు తప్పు మాట్లాడారో, లేకపోతే కవిత గారు కరెక్ట్ మాట్లాడారో, దాని వెనుక ఆ కవిత గారు మాట్లాడడానికి ఏముందో ఏదో ఒకటైతే ప్రజలకు చెప్పాలి కదా. ఇప్పుడు ఏమి చెప్పకపోతే కవిత గారు చెప్పింది నిజం అనుకోవాలి. మరి అట్లయితే కవిత గారు ఏవైతే మాట్లాడారో కవిత గారు మాట్లాడిందే నిజం అనుకోవాలి. ఇప్పుడు ఎక్కడంటే అక్కడ కవిత గారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీలు ఎక్కడ ఉన్నాయో ఆ మొత్తం బీఆర్ఎస్ నాయకులు మొత్తం అవన్నీ చింపేస్తారు. అవి ఒక్కసారి అధికారం పోతే ఇంత ఈ పరిస్థితికి వస్తుందని చెప్పి అయితే మాత్రం ఎవ్వరూ బీఆర్ఎస్ పార్టీ గురించి ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకింత దాకా వచ్చినాక బీఆర్ఎస్ పార్టీ ముందు ముందు ఎట్లుంటుంది అన్నది చాలామందికి బీఆర్ఎస్ నాయకులకే ప్రశ్నార్థక ప్రశ్నార్థకమవుతుంది. వాళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీని నమ్ముకొని ఇప్పటికీ చాలామంది తెలంగాణ రాష్ట్రంలో విలేజ్ స్థాయి, గ్రామ స్థాయి నుంచి మున్సిపల్ స్థాయి వరకు, జిల్లా పరిషత్ వరకు బీఆర్ఎస్ పార్టీని నమ్ముకొని చాలామంది ఉన్నారు. బట్ ఈ ఇన్సిడెంట్ తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్లో బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లయితుందో తెలియదు వాళ్ళకి. బీఆర్ఎస్ పార్టీకి ఎన్ని పోటీ చేస్తే అసలు ఓట్లు వేస్తారా ప్రజలు అన్న కాడికి ఉంది. ఇట్లా కుటుంబం కుటుంబాన్ని లొల్లి పెట్టుకుంటే ప్రజలకి ఏం మేలు చేస్తారు అన్న కాడికి మొత్తం గ్రిప్ అంతా పోయినట్టు అనిపిస్తుంది. మీకు వీడియో ఎట్లా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో నచ్చితే సపోర్ట్ చేయండి. జై హింద్.